దేవుని బిడ్డలారా, ఈ దినము రెండవ రాజులు ఇరవై అధ్యాయము ఐదవ వచనాన్ని ధ్యానిద్దాం. నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోదువు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, హిజ్కియాకు మరణకరమైన రోగం కలగగా హిజ్కియా దేవుని వైపు ఆయన చూసి గోడ తట్టు తిరిగి కన్నీటితో యథార్థముగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆయనతో మాట్లాడిన మాటలు, నీ కన్నీళ్లను నేను చూచితిని అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. నిజముగా దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నిశ్చయముగా మన కన్నీటి ప్రార్థన ఆలకిస్తాడు. విరిగి నలిగిన హృదయమును ఆయన అలక్ష్యము చేయుడు అని వాక్యము సెలవిస్తూ ఉంది. నిశ్చయముగా ఆయన లక్ష్యము చేసి ప్రార్థన ఆలకించి గొప్ప కార్యము చేయును. హిజ్కియా ప్రార్థన దేవుడు విని దేవుడు సెలవిచ్చినదేమనగా, నీ రోగమును నేను బాగు చేసేదను. దేవునికి మహిమ కలుగునుగాక. మూడవ దినమున నీవు మందిరమునకు ఎక్కిపోదు అని దేవుడు సెలవిచ్చెను. కాబట్టి దేవునికి ప్రార్థన చేసినప్పుడు హిజ్కియా బాగుపడెను. దేవుని బిడ్డలారా, మరి మన జీవితంలో కూడా విరిగి నలిగిన హృదయంతో కన్నీటి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నిశ్చయముగా మన ప్రార్థన ఆలకించి గొప్ప కార్యము చేయును. దేవుడు అట్టి కృప అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.